హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే please like and subscribe my channel. ఈరోజు నిండు నూరేళ్ళ సావాసం సీరియల్లోని సదాశివం, నిర్మల, అమరేంద్ర, బాగి అందరూ కూర్చొని లాన్లో మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే అక్కడికి వినోద్ వస్తాడు. వినోద్ వచ్చి నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని చెప్పి అంటాడు. దానికి నిర్మల, సదాశివం ఇద్దరం కలిపి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి, నువ్వు ఎప్పుడెప్పుడు ఆ మాట అంటావా అని మేము ఎదురు చూస్తున్నాం బాబు, నీకు పెళ్లి చేయడానికి మేము రెడీగా ఉన్నాం అని చెప్పి చాలా ఆనందపడిపోతూ చెప్తూ ఉంటారు. అప్పుడు వినోద్ అంటాడు, నేను ఆల్రెడీ ఒక అమ్మాయిని ప్రేమించాను, ఆ అమ్మాయినే పెళ్లి చేసుకుంటాను అని చెప్పి అంటారు. ఎవరు అని అనే అడిగేసరికి అమరేంద్ర చిత్ర కదా అని చెప్పి అంటాడు. దానికి అందరూ షాక్ గురవుతారు, ఏంటి చిత్ర పేరు చెప్తున్నాడు వినోద్ అని చెప్పి. అప్పుడు వాళ్ళ మొహాలుని చూసి వినోద్ అంటాడు, మీరు వచ్చినా రాకపోయినా నేను ఆ అమ్మాయినే పెళ్లి చేసుకుంటాను, మీరు వస్తే సంతోషంగా చేసుకుంటాను, లేకపోతే నా ఫ్యామిలీ నా పెళ్ళికి రాలేదని చెప్పి చిత్రనే పెళ్లి చేసుకుంటాను అని చెప్పి అంటాడు. ఆ మాటలకు అందరూ ఒకసారిగా షాక్ గురవుతారు. ఏంటి వినోద్ మేము వచ్చినా రాకపోయినా పెళ్లి చేసుకుంటాను అంటున్నాడు అని చెప్పి. అక్కడ ఇదంతా పైనుంచి నక్కి నక్కి చూస్తున్న మనోహరి చాలా ఆనందపడిపోతూ ఉంటుంది. బయట నుంచిన చిత్ర కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది.